అందరికీ నమస్తే, welcome to BRK. నేను మీ రమ్య. అమీర్ పేట్ కోచింగ్ సెంటర్లో పరిచయం, ఆ తర్వాత పెళ్లి. immadi ravi love story మామూలుగా లేదుగా. ఇమ్మడి రవి గత 4-5 రోజులుగా సోషల్ మీడియాలో మారుమోగుతున్న పేరు. సినిమాలను పైరసీ చేశాడని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కానీ సోషల్ మీడియాలో అతడికి మద్దతుగా కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్లు. అలాగే ఇప్పుడు అతను పర్సనల్ లైఫ్, వైవాహిక జీవితం గురించి తెలుసుకోవడానికి అందరూ ఆసక్తి చూపుతున్నారు. ఈ క్రమంలో రవి ఐబొమ్మ వెబ్సైట్ క్రియేట్ చేశాడని ప్రధాన కారణం. జీవితంలోనూ అతడు ఎదుర్కొన్న అవమానాలే. సాఫ్ట్వేర్ ఉద్యోగి, ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య, ఆ ప్రేమకు ప్రతిరూపంగా అందమైన కూతురు, అదే అతడి జీవితం. కానీ డబ్బు సంపాదించడం లేదంటూ ప్రేమించిన అమ్మాయి అవమానించడంతో ఐబొమ్మ అనే వెబ్సైట్ సృష్టించాడు. సినిమాలను పైరసీ చేసి వెబ్సైట్లో పెట్టి ఇండస్ట్రీకి, నిర్మాతలకు వేల కోట్ల నష్టం కలిగించాడు. ఓటీటీ సర్వర్లను హ్యాక్ చేసి విడుదలైన గంటల్లోనే సినిమాలను హెచ్డి ప్రింట్స్ ఐబొమ్మలో షేర్ చేసి ఆడియన్స్ ఫ్రీగా చూసేలా చేశాడు. ఇంకేముంది, సినీ ప్రముఖులు, నిర్మాతలు అతడిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో అతడిని పట్టుకునేందుకు రంగంలోకి దిగారు పోలీసులు. ఇక అదే సమయంలో దమ్ముంటే పట్టుకోండి అంటూ పోలీసులకు సవాలు విసరడంతో ఫోకస్ చేసి మరీ అతన్ని పట్టుకున్నారు హైదరాబాద్ పోలీసులు. ఇక ఇప్పుడు ఐబొమ్మ రవి అలియాస్ ఇమ్మడి రవి పేరు మారుమోగుతోంది. తన భార్య, అత్త ప్రతి క్షణం అవమానించడంతో ఎలాగైనా డబ్బులు సంపాదించాలి అని తను ఐబొమ్మ వెబ్సైట్ క్రియేట్ చేసినట్లుగా రవి పోలీసుల విచారణలో చెప్పినట్లుగా సమాధానం. దీంతో అతడి లవ్ స్టోరీ, మ్యారేజ్ లైఫ్ గురించి తెలుసుకోవడానికి తెగ సెర్చ్ చేస్తున్నారు నెటిజన్లు. ఇక ఐబొమ్మ రవి ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆ ప్రేమే అతడి జీవితాన్ని మలుపు తిప్పింది. అమీర్పేటలోని ఒక కోచింగ్ సెంటర్లో పరిచయమైన అమ్మాయిని ప్రాణంగా ప్రేమించాడు. పెద్దలను ఒప్పించి మరీ పెళ్లి చేసుకున్నాడు. వీరికి కుమార్తె కూడా ఉంది. ఏడాది పాటు సంతోషంగా ఉన్న వీరిద్దరి మధ్య ఆర్థిక సమస్యలు చిచ్చు పెట్టాయి. ప్రతి క్షణం భార్య, ఆమె తల్లి డబ్బు సంపాదించడం చేతకాదంటూ అవమానించారట. ఇద్దరి మధ్య మనస్పర్ధాలు తీవ్ర స్థాయికి రావడంతో విడాకులు తీసుకున్నారు. అయితే డివోర్స్ తర్వాత కుమార్తెను భార్య తీసుకొని వెళ్ళడంతో రవి ఒంటరిగా మిగిలాడు. విడాకుల తర్వాత ఒంటరిగా ఉన్న రవి ఎలాగైనా డబ్బు సంపాదించాలని సినిమాలు పైరసీ చేశాడట. గేమింగ్, బెట్టింగ్ యాప్లో నిర్వాహకులతో వ్యాపార లావాదేవీలు సైతం కొనసాగించినట్లుగా విచారణలో పేర్కొన్నట్లు తెలుస్తోంది. ఇక ఐబొమ్మ, బప్పం టీవీ సైట్లను క్రియేట్ చేసి ఓటీటీలో విడుదలైన వెంటనే సినిమాలను పైరసీ చేసేవాడట. ఇక జీవితంలో ఎదురైన అనుభవాలతో అతడు మనుషులపై పూర్తిగా నమ్మకాన్ని కోల్పోయాడట. దీంతో 4 ఏళ్లగా కుటుంబానికి దూరంగా ఉంటూ ఒంటరిగా ఉన్నాడంటూ 2 నెలల్లోనే దేశం తిరిగి చివరకు ఇంటికి వచ్చేశాడంట రవి. మనుషులపై నమ్మకం తగ్గిపోవడంతో ఎవరితోనూ మాట్లాడేందుకు అంత సముఖత చూపించేవాడు కాదు అని సమాచారం తెలుస్తోంది.